నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ రైట్. ఇక రెండు రోజుల నుంచి కూడా రాష్ట్రంలో జరుగుతున్న, ఇంతకు ముందు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ శ్రేణుల మీద, నాయకుల మీద ఎటువంటి రాళ్ల దాడి, హత్యలు జరుగుతున్నాయో మనందరికీ కూడా తెలుసు. సో ఇదే నేపథ్యంలోనే చాలా మంది నేతలు కూడా చాలా రకాలుగా స్పందిస్తున్నారు. సో నిన్న రాత్రి జరిగిన వినుకొండలోని దారుణమైన హత్య గురించి వైసీపీ శ్రేణులు రాష్ట్రపతికి కూడా విన్నవించుకున్న పరిస్థితి మనందరం చూసాం ఇందాక. సో దాదాపు కూడా మమ్మల్ని కాపాడండి, మేము కూడా ఇండియన్సే, మేము కూడా భారత పౌరులమే, ఇప్పటికైనా మమ్మల్ని కాపాడండి అంటూ కూడా ఆ ఎక్స్ వేదికగా ద్వారా అయితే వాళ్ళు ద్రౌపది ముర్ముకు రాష్ట్రపతికి కూడా వినిపించుకున్నారు, రాష్ట్రపతికి కూడా వినిపించుకున్నారు వైసీపీ శ్రేణులు. సో ఇదే నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఇంకా స్పందించలేదంటూ కూడా చాలా మంది నివ్వెరపోయారు. సో ఇదే నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించారు. అదేవిధంగా ఇటు ఇప్పుడిప్పుడే మీడియాకు కూడా చాలా మంది వైసీపీ నేతలు మీడియా ముందుకు కూడా వచ్చి వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వాళ్ళందరూ కూడా మీడియా ముందుకు వచ్చి ఒక్కొక్కరుగా ఇది చాలా బాధాకరమైన విషయం అంటూ కూడా దీన్ని ఖండిస్తున్నారు. ఇంకో పక్క చూస్తే ఆ చిత్తూరులో కూడా ఆ ఇంట్లో మిథున్ రెడ్డి యొక్క మీటింగ్ జరుగుతూ ఉన్న క్రమంలోనే అక్కడ కూడా వీళ్ళందరూ కూడా రాళ్ల దాడి చేశారు. సో ఇంత జరుగుతున్నా కానీ, పరాకాష్ట చెందినా కానీ ఇదంతా కూడా ఎందుకు ఆ అధికార పార్టీ ఎందుకు స్పందించట్లేదంటూ కూడా చాలా మంది నేతలు మాట్లాడుతున్నారు. సో ఒక విధంగా ఇదంతా కూడా రాష్ట్రము ఇలాంటి పరాకాష్ఠకు తెగబడడం బాధాకరం అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి స్పందించారు. సో ఏ విధంగా స్పందించారు, ఒక ఎక్స్ లో ఏ విధంగా తన తన యొక్క బాధను ఏ విధంగా వెల్లడించారు అనేది కూడా మనం చూద్దాము మరికొద్దిసేపట్లో. అదేవిధంగా ఈ రోజు మధ్యాహ్నము మూడు గంటల సమయంలో కూడా బెంగళూరు నుంచి హుటాహుటి నైట్ గన్నవరంకు రానున్నారు. గన్నవరంకు వచ్చిన తర్వాత నేరుగా తాడేపల్లికి వెళ్ళి, తాడేపల్లి నుంచి వినుకొండ వెళ్లి బాధిత కుటుంబాలను కూడా పరామర్శించి వాళ్ళకు భరోసా కల్పించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. సో ఎక్స్ వేదికగా ఇంతకీ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందించారనేది ఒకసారి చూద్దాం. రెడీగా రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుంది. లా అండ్ ఆర్డర్స్ అన్నది ఎక్కడా కనిపించడం లేదు. ప్రజా మాన ప్రాణాలకు కూడా రక్షణ లేకుండా పోతుంది. ఇక వైఎస్ఆర్సీపీ అనగదొక్కాలన్న కోణంలోనే ఈ దారుణాలకు కూడా పాల్పడుతున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి నెలన్నర రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ అంటే హత్యలు, అత్యాచారాలు, రాజకీయ కక్షలతో చేస్తున్న దాడులు, విధ్వంసాలకు చిరునామాగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్. ఇక నిన్నటి వినుకొండ హత్య ఘటన దీనికి పరాకాష్ఠగా మారిందంటూ చెప్తున్నారు. సో అదేవిధంగా నడి రోడ్డుపై జరిగిన ఈ దారుణ కాండ ప్రభుత్వానికి సిగ్గుచేటు. ముఖ్యమంత్రి సహా బాధ్యతతో వ్యవహరించాల్సిన వ్యక్తులు రాజకీయ దురుద్దేశంతోనే వెనుకుండి ఇలాంటి దారులను ప్రోత్సహించడం అనేది కూడా చేస్తున్నారంటూ మాట్లాడుతున్నారు. సో ఎవరి స్థాయిలో వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పోలీసు సహా యంత్రాంగాన్ని అన్నింటినీ నిర్వీర్యం చేశారంటూ మాట్లాడుతున్నారు. సో దాదాపు ఎలక్షన్స్ కంటే ముందు కూడా ఒక మంత్రి, ఇప్పుడున్న ప్రజెంట్ మంత్రి ఏవైతే రెడ్ బుక్ రాసుకున్నారో రెడ్ బుక్ లో కొంతమంది పేర్లు అన్ని కూడా ఫీడ్బ్యాక్ మొత్తం కూడా ఇచ్చేస్తానంటూ ఏవైతే మాటలు మాట్లాడారో దాన్ని కూడా ఇక్కడ రెడ్ బుక్ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా ఇక పోలీసులు కూడా యంత్రాంగ పోలీసు యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా దీని మీద నిర్వీర్యం చేశారంటూ కూడా మాట్లాడుతున్నారు. ఇక దీంతో నేరగాళ్లు, హంతకులు చెలరేగిపోతున్నారు. అధికారం శాశ్వతం కాదని, హింసాత్మక విధానం వీడాలని చంద్రబాబును గట్టిగా హెచ్చరిస్తున్నానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబును హెచ్చరిస్తున్నారు. సో ఇక చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై కేంద్ర ప్రభుత్వం ఏజెన్సీలతో ప్రత్యేక విచారణ జరిపించాల్సిన అవసరం ఉందంటూ కూడా మాట్లాడుతున్నారు.
సో ఇక రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతల పరిస్థితులపై దృష్టి పెట్టాలని ప్రధానమంత్రి శ్రీ మోదీ గారికి, హోంమంత్రి శ్రీ అమిత్ షా గారికి విజ్ఞప్తి చేస్తున్నానంటూ కూడా వాళ్ళిద్దరికి కూడా విన్నవించుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు పక్క వైసీపీ శ్రేణులేమో రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు చెప్తే, ఇక్కడ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇటు నరేంద్ర మోడీకి, హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా ఇద్దరికి కూడా విన్నవించుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సో అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడవద్దని, అన్ని రకాలుగా అండగా ఉంటామని భరోసా ఇస్తున్నాను. వినుకొండలో టీడీపీ కార్యకర్తల చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నానంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్స్ ట్విట్టర్ వేదికగా అయితే దీన్ని అయితే వెల్ల వెల్లడించినట్లు కూడా మనందరం చూస్తా ఉన్నాం. సో తన బాధనైతే ఖచ్చితంగా చెప్తున్నారు. ఇలాంటి ఘటనలు అనేది పునరావృతం అవ్వకుండా చంద్రబాబు నాయుడు చూడాలి, ఇది హెచ్చరిస్తున్నారంటూ కూడా చెప్తున్నారు. సో అదేవిధంగా ఇటు ఆ ప్రధానమంత్రికి, రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి, అదేవిధంగా ఇటు హోంశాఖ మంత్రికి కూడా విన్నవించుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో అందుకని ఇందు నిమిత్తమే ఇప్పుడు హుటాహుటిన బెంగళూరు నుంచి కూడా ఆ వెంటనే మూడు గంటలకు కూడా గన్నవరం చేరుకుంటారు. గన్నవరం నుంచి నేరుగా తాడేపల్లికి వెళ్ళి తాడేపల్లిలో పార్టీ నాయకులతో ఇలాంటి ఘటనల మీద ఏ విధంగా మనం స్పందించాలి, ముందు కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా సమీక్ష చేసిన తర్వాత ఇటు వినుకొండ వెళ్తారన్నట్లు కూడా తెలుస్తోంది. వినుకొండ వెళ్ళిన తర్వాత బాధిత కుటుంబానికి అండగా ఉండి బాధిత కుటుంబాన్ని, రషీద్ కుటుంబానికి కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తానంటూ కూడా తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Praja Chaitanyam స్టేట్.